మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతానికి మనమైతే ధర్మపురి నియోజకవర్గంలోని జైనా గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనకైతే ప్రకృతి వ్యవసాయం అయితే చేస్తున్నారు రైతు బాపురెడ్డి గారు. అయితే 10 సంవత్సరాలుగా గో ఆధారిత వ్యవసాయం అయితే చేస్తున్నారు. మామిడి పంట అయితే వేసి ఉన్నారు. 10 సంవత్సరాల మామిడి చెట్లు అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇప్పుడు ఈ వ్యవసాయానికి సంబంధించింది, ఈ మామిడి పంటకు సంబంధించిన మిగతా వివరాలను మనమైతే బాపురెడ్డి గారితో మాట్లాడి మిగతా విషయాలను అయితే తెలుసుకుందాము. నమస్కారం బాపురెడ్డి గారు, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు?
మేము 2015 లోపల కరీంనగర్లో సుభాష్ పాలేకర్ గారి 3 రోజుల వర్క్షాప్ నడిచింది. ఆ వర్క్షాప్ తర్వాత అప్పటి నుండి ఈ మామిడి తోటకు అంటే దాదాపు మాకు 8 ఎకరాల మామిడి తోట, దాంతోపాటు ఒక 2 ఎకరాల పొలం కూడా దీంట్లో తీసుకొని ఆ పొలము ప్లస్ ఈ మామిడి తోటకు ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ ఫెర్టిలైజర్ కానీ అలాగే పురుగు మందులు కానీ వాడకుండా పండించడం జరుగుతుంది అప్పటి నుంచి కంటిన్యూగా.
ఇప్పుడు పంట మామూలుగా మీరు అందరూ వాడే విధంగా రసాయనిక ఎరువులు వాడడంతో కొంత ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది కదా, సో వీటికి అట్లాంటి ఏమన్నా తక్కువ ఉంటుందా?
అంటే కొన్ని సందర్భాల లోపల అసలు నిజానికి వ్యవసాయం అంటేనే ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. ప్రకృతి లోపల వచ్చే మార్పుల వల్ల ఒక్కోసారి మనం ఎన్ని రసాయనాలు వాడినా ఏం వాడకుండా పంట రావచ్చు, ఒక్కోసారి మనం ఎన్ని వాడినా రాకపోవచ్చు. ఆ రసాయనాలు వాడిన దానికి దీనికి కొంత దిగుబడి కొంచెం తక్కువనే వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే మనం ఏమో చూడాల్సింది ఏంటంటే ఆ క్వాంటిటీ కాకుండా క్వాలిటీగా చూస్తే ఇది బెటర్ ఆ రకంగా కొంత. అందుకొరకు దీని ఉత్పత్తి కొద్దిగా ఆరోగ్యమైనది కాబట్టి కొంత రేటు కూడా అదే మొత్తాలు కొద్దిగా ఎక్కువ ఉంటే రైతుకు గిట్టుబాటు అవుతుంది ఆ రకంగా.
అంటే మీరు అనేది మామూలుగా రెగ్యులర్గా పండించే పంట కంటే ఈ పంటకు కొంత రేటు ఎక్కువ ఉంటే అయితే దానికి సమానంగా ఉండే అవకాశం ఉంది అంటున్నారు.
అవును,
అంటే మీరు అట్లా ఆ గిట్టుబాటు ధర వస్తుందా అట్లా మరి?
కొంత ఈ గత 3 సంవత్సరాల నుంచి కొంత ఆర్గానిక్ షాపుల వాళ్ళు కానీ తిన్న వాళ్ళు అట్లాగే వచ్చి తీసుకెళ్తే మేము ఒక 10 రూపాయలు ఎక్కువ అమ్ముతున్నాం. ఆ రకంగా మాకు కొంత బెనిఫిట్ 10-15 రూపాయలు ఎక్కువ వస్తుంది కాబట్టి అది ఇందులో కలిసి వస్తుంది.
ఇప్పుడు ఇటువైపు అంటే ఈ రంగం వైపు అంటే మీకు ఇట్లాంటి వ్యవసాయం చేయాలని ఎందుకు అనిపించింది, ఎట్లా అనిపించింది, స్ఫూర్తి ఏంటి మీకు?
స్ఫూర్తి అంటే మనము ఆహారం అనేది మన ఆలోచన ప్రభావితం చేస్తుంది కాబట్టి మన ఆలోచన ఏదైతే మనం ఆలోచిస్తామో అదే మనం చేస్తాం కాబట్టి ఏదైతే పని చేస్తామో దాని ఫలితం వస్తుంది కాబట్టి అంటే మనం దీన్ని ఇప్పుడు మనం రసాయనాలు వాడుతున్నాం అంటే మనం ప్రతిదానికి విషం, ఆ విషయం ఎటు అవుతుంది మళ్ళా మనం ఆహారంగా తీసుకుంటున్నాం కాబట్టి దాని ఫలితం మనం ఇప్పుడు ఈ సమాజంలో కనిపించేటి విపరీతాలు ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. వీటిని ఆ వికృత చేష్టలు విపరీతాలు తగ్గాలంటే ముందు మన ఆహార విధానం మారాలి. ఆహార విధానం మారడం అంటే ఈ రసాయనాలు వీలైనంత వరకు తగ్గిస్తే ఆరోగ్యంతో పాటు మన ఆలోచన విధానం మారుతుంది కాబట్టి సమాజం లోపల మార్పు వస్తుంది. ఆ దిశగా ఆలోచించి ఈ వైపు రావడం జరిగింది.
ఇప్పుడు మీరు చేయడంతో పాటు ఇప్పుడు మిమ్మల్ని చూసిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఏమన్నా చేద్దామని చెప్పి ముందడుకొచ్చి మిమ్మల్ని అడగడం కానీ ఇట్లాంటి విషయాలు ఏమన్నా జరిగినాయి?
అయితే ఇక్కడ ఏంటంటే ప్రకృతి వ్యవసాయం అనగానే కొంత మీడియా కూడా దీనికి ప్రచారం ఎక్కువ కల్పించింది. అయితే ఒక్కసారి ఏమవుతుందంటే కొన్ని విషయాల లోపల మనం చేసే మంచి చేద్దామని కూడా కొన్నిసార్లు ఇబ్బంది కలుగుతుంది. దానికి ఏం జరిగిందంటే ఈ ప్రకృతి వ్యవసాయం లోపల పెట్టుబడి అనేది తక్కువ ఉంటుంది అని ప్రచారం ఎక్కువ జరిగింది. వాస్తవంగా ఏమైతే పెట్టుబడి తక్కువ ఉన్నప్పటికీ ఇక్కడ ఏమైతే శ్రమ ఎక్కువ పడాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో ఉన్న ఇబ్బంది ఏంది? శ్రమనే. అంటే ఇప్పుడు దీనికి దానికంటే దీనికి కూలీలు కానీ ఇట్లా కొంచెం ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి ఆ రకంగా చూసుకున్నప్పుడు మనకు పెట్టుబడి ఆ రసాయనాలు తగ్గినప్పటికీ ఈ రకంగా మనకు ఎక్కువ అవుతుంది. అంటే ఇప్పుడున్న పరిస్థితి లోపల కూలీల్లో కొంచెం ఇబ్బంది ఉన్నది, ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఇది కొంచెం అదే మీడియా చేసింది కూడా తప్పేం కాదు, దీన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశం చేసింది. కానీ ఏమవుతుందంటే కొన్ని సందర్భాల లోపల ఆహా ఇది తక్కువనే కదా, అది ఎక్కువ ఎందుకు రేటు అనడం వల్ల కొంతమంది చేసిన వాళ్ళు కూడా బంద్ చేసిండ్రు. దానికి ఇబ్బంది ఎక్కడ అంటే దీనికి కొంత మార్కెటింగ్ సదుపాయం దీనికి దానికి దీనికి టాలీ చేసి చూసుకున్న వాళ్ళ అది అందరికి అర్థం కాదు కాబట్టి అది కొద్దిగా ఇబ్బంది వస్తుంది. దానికి తగిన మార్కెట్ ఇప్పుడు ఇది కూడా అంటే మనం రసాయనాలు లేకుండా పండిస్తే ఎట్లయితే ఇప్పుడు దానిలాగా మార్కెటింగ్ మనకు రసాయనాలతో పండించిన వడ్లు ఎట్లయితే గవర్నమెంట్ కొని అది చేస్తుందో అది ఎందుకు పెడుతుండ్రు, అక్కడ ఎక్కువ లాభం వచ్చి కాదు, అమ్ముకోవడం ఈ లోపల ఇబ్బంది లేదని. ఇక్కడ ఏమైందంటే చేసిన దానికంటే మళ్ళీ ఎక్కువ అమ్ముకోవడం కూడా ఇబ్బంది అవుతుంది. అది ఎక్కడ మనకు అదే సిటీ సరౌండింగ్ అంటే పెద్ద పెద్ద సిటీ మెట్రో సిటీలో దగ్గర ఉన్న వాళ్ళకి ఇంత ఇబ్బంది లేదు, అక్కడ వేరే ఉంటుంది, మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ రకంగా కొంతమంది రాలేకపోతుంది. అదే ఆ దిశగా ఏమన్నా ప్రభుత్వాలు అలాగే స్వచ్ఛంద సంస్థలు ఇవన్నీ ఒక సామాజిక బాధ్యత చేస్తే ఇదేంటంటే మంచి ఆహారాన్ని మనకు భవిష్యత్ తరాలకు అందించగలుగుతాం. అది
ఇప్పుడు మొత్తం ఈ వ్యవసాయం అంతా కూడా మొత్తం ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు మీరు?
ఇప్పుడు 8 ఎకరాల తోటతో పాటు ఒక 2 ఎకరాలు ఇంటి వరకు కూరగాయలు అవి ఈ విధానంలో పండించుకుంటున్నాం మేము.
అంటే ఇప్పుడు మామిడి పంటనే కాకుండా మీరు ఇంటికి కావాల్సిన వరి ధాన్యం కావచ్చు, బియ్యం కోసము, అట్లాగే కూరగాయలు కూడా ఇదే విధానంలో పండిస్తున్నారు.
పండించుకుంటున్నాం,
అంటే వాటిని మీ సొంతం కోసం చేస్తున్నారా ఇంకా బయట వారికి?
సొంతం కొరకే చేస్తున్నాం. అదే కొంత ఇప్పుడు మనం ఎక్కువ చేస్తే దానికి కొంచెం ఇదే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మార్కెటింగ్ కానీ ఒకటి. ఇప్పుడు ఇది ఒక్కరిద్దరం చేయడం వల్ల ఏమవుతుందంటే ఇదే రకమైన ఇబ్బందులు వస్తాయి. మనము అన్ని పెట్టి అందరికి సప్లై చేయలేము అన్ని సందర్భాలు. ఒక్కసారి చేసి మళ్ళా 4 రోజులు ఇంకా లేవు అనకుండా ఉండాలంటే కొంతమంది చేసినప్పుడు ఎవరు ఏం పెట్టాలి ఇట్లా ఆలోచించి అది చేస్తే అది కంటిన్యూగా వస్తుంటే కొనేవాళ్ళు కూడా కొంటారు, అట్లాగే పండించేవారు కూడా గిట్టుబాటు వస్తుంది. ఇట్లా కొంత కూరగాయలు అవి ఎప్పుడు కావాల్సినవి కాబట్టి అది కొద్దిగా అక్కడ ప్రాక్టికల్గా కొంచెం ఇబ్బంది వస్తుంది. ఈ మామిడి వరి అంటేనేమో కొంచెం దీనికి అంత పెద్ద ఇబ్బంది లేదు, కూరగాయలకు కొంచెం ఇబ్బంది ఉంటుంది అన్నమాట. అందుకొరకు అవి ఎక్కువ పెంచలేకపోతున్నాం.
గో ఆధారిత వ్యవసాయం అంటే మీకు పశువులు కూడా అవసరం ఉంటాయి. అంటే మీ దగ్గర పశువులు కూడా ఉన్నాయి కదా ఇప్పుడు?
పశువులు ఉన్నాయి. పశువులు లేనిది గో ఆధారిత వ్యవసాయం చేయాలి. ఎందుకంటే దీనికి గోమూత్రం గోపేడ అనేది ప్రతి దానికి లోపల కషాయాలు తయారు చేసుకోవడం కానీ జీవామృతం కానీ ఇది అవసరమే ఖచ్చితంగా. గోవు లేనిది చేయడం వీలుగా, అది దేశవాళీ ఆవు కావాలి.
మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
మా దగ్గర ఒక 2 ఆవులు ఉన్నాయి, ఒక 2 లేగలు, ఒక కోడెలాగా అన్నీ అవి ఉన్నాయి ఇప్పుడు. అలాగే 2 గేదెలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు మేము చూసినాము, ఇప్పుడు మేము వచ్చే సందర్భం లోపల మీరు నివాసం ఈ పక్కనే ఉంటున్నట్టు కూడా మాకు కనబడ్డది, మీ ఇల్లు కూడా కనబడింది. అంటే మీరు ముందు నుంచి కూడా ఇక్కడ ఈ తోటలోనే నివాసం ఉంటున్నారా, లేదంటే దీనికోసం మీకు ఇష్టపడి ఇక్కడికి వచ్చి ఉంటున్నారా?
ఇక దీనికి కొంత వాస్తవంగా ఇష్టంతో మేము 2015 లోపల స్టార్ట్ చేస్తే 2016 తర్వాత ఈ రకంగా కన్స్ట్రక్షన్ చేసుకొని ఇక్కడనే ఉంటున్నాము. అక్కడ కంటే ఇక్కడ బెటర్ అన్న ఉద్దేశం, ఎందుకంటే ఇక్కడ ఉంటే మనం ఏ పనైనా కొంచెం ఈజీ అవుతుంది, అలాగే సమయం ఆదా అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఉంటుంది.